Gurram Paapi Reddy cinema మీరందరూ చూశారు, అందరికీ నచ్చింది, మంచి మంచి రివ్యూస్ కూడా వేస్తున్నారు. ఆ, మా డైరెక్టర్ గారు, మా ప్రొడ్యూసర్స్ కొంచెం టెన్షన్ పడుతున్నారు. But sir, good things take time, don't worry. Reach వెళ్తుంది ఖచ్చితంగా, ఆడియన్స్ తీసుకెళ్తారు, మీడియా వాళ్ళు తీసుకెళ్తారు, మేము కూడా తీసుకెళ్తాం. అంతా మంచిగా జరుగుతుందని మీరేం టెన్షన్ పడొద్దు. మనం రేపటి నుంచి నేనైతే తిరుగుదాం అనుకుంటున్నాను, మరి మీరేమంటారు? ఓకే, రెడీ? లేదా ఎవరు తిరగట్లేదు, బట్ don't worry. రేపు నుంచి మేము ఆంధ్ర టూరా సార్, ఆంధ్ర టూర్ వెళ్తున్నామండి. మంచిగా అక్కడ మమ్మల్ని మీట్ అవ్వడానికి అందరూ రండి, కలుద్దాం, మాట్లాడదాం. టైం ఉంటే భోజనం చేద్దాం, ఇంకా టైం ఉంటే ఆ, అంటే వాళ్ళు వదిలితే నేను పర్సనల్గా తిరుగుదామని ఉంటుంది, బట్ వాళ్ళు వదలరు, వేరే వేరే థియేటర్లు తీసుకెళ్తారు. బట్ ఈ సినిమా ఎస్పెషల్లీ నాకు చాలామంది ఫోన్ చేసి జీవన్ గారి గురించి చెప్తున్నారు. నేను ఫస్ట్ టైం అన్నా, అంటే మీరు చాలా చేశారు, నేను డే వన్ చెప్పా ఆయనకి, అన్న నీకు తెలియట్లేదన్నా నీ క్యారెక్టరు నెక్స్ట్ లెవెల్లో ఉంటుందని చెప్పాను కదా. నువ్వు అని మళ్ళీ అబద్ధం అనుకుంటారు. So every character, each and every character గురించి నాకు ఫోన్ చేసి చాలామంది చెప్తున్నారు. చాలా హ్యాపీగా ఉంది. మీరు కూడా చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే థియేటర్స్కి వెళ్ళండి. Two and half twenty minutes non స్టాప్గా నవ్వుకుంటారు. Thank you so much.